జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య రెండేండ్లు కరోనాతో పోయినా కూడా చాలా సంస్కరణలు తీసుకొని వచ్చారు. ఆ సంస్కరణలు దేశవ్యాప్తంగా కాకుండా అంతర్జాతీయంగా కూడా చాలా ప్రశంసలు పొందినాయి కూడా. ఇటువంటివి చాలానే ఉన్నాయి. అందులో ప్రధానంగా రైతు భరోసా కేంద్రాలు అనేటివి ప్రతి రెండు వేల జనాభాకు ఒక గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు అప్పుడు దానికి అనుబంధంగా పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీటిని మళ్ళీ వ్యవసాయ యూనివర్సిటీలతో అనుసంధానం చేసి ఇంటర్న్షిప్ కేంద్రాలుగా కూడా వీటిని నెలకొల్పారు. దీని ద్వారా రైతులకు చాలా మేలు చేసే ప్రయత్నం. అండ్ ఆంధ్రప్రదేశ్లోని జగన్ సర్కార్ తీసుకొచ్చిన రైతు భరోసా కేంద్రాలను బేస్ చేసుకొని సెంట్రల్లో కూడా పిఎం కిసాన్ సమృద్ధి కేంద్రాలని చెప్పి వాళ్ళు తీసుకొని వచ్చారు. దేశంలోని ఐదు రాష్ట్రాలు కూడా ఈ ఆర్బీకే సెంటర్లు ఏర్పాటు చేశారు. అంతెందుకు, ఆఫ్రికన్ కంట్రీ అనే ఇథియోపియా అక్కడి రైతులకు అక్కడి భూములకు మేలు చేకూర్చాలి అని చెప్పి ప్రపంచ బ్యాంకు సౌజన్యంతో ఆంధ్ర భారతదేశ ప్రభుత్వ కోఆర్డినేషన్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకొని ఇక్కడ వాళ్ళ అధికారులు వచ్చి ట్రైనింగ్ తీసుకొని పోయారు దీని మీద. దానికి జాతీయ అంతర్జాతీయంగా చాలా ప్రశంసలు, అవార్డులు, రివార్డులు దక్కాయి. ఒక విజన్, అటువంటి నిర్ణయాలు. సో ఈ క్రమంలో ఆర్బీకేలకు అంతర్జాతీయంగా మరో గుర్తింపు దక్కింది. ప్రపంచంలోనే అత్యుత్తమ యూనివర్సిటీల్లో ఒకటైనటువంటి ఇంగ్లాండ్లోని బర్మింగ్ బర్మింగ్హామ్ విశ్వవిద్యాలయం ఆర్బీకేలను ఒక సువర్ణ యజ్ఞంగా గుర్తించింది. యూనివర్సిటీలో master of business management M B A చదువుతున్నటువంటి విద్యార్థిని నిరోష ఆర్బీకే ప్రాజెక్టులపై ప్రదర్శించిన, ఈ ఆర్బీకేలు ఉంటాయి కదా, దీనిపై ప్రదర్శించిన ప్రాజెక్టుకి యూనివర్సిటీ గోల్డ్ మెడల్తో సత్కరించింది, గోల్డ్ మెడల్ బహూకరించింది. గోల్డ్ మెడల్ వాస్తవానికి చివరి ఏడాది సమర్పించే ప్రాజెక్ట్ ఉంటుంది కదా, దాని మీద ఆమె అమ్మాయి ఆర్బీకే అంశాన్ని ఎంచుకుంది. ఆ దాని మీద అధ్యయనం చేసి ఆర్బీకేల ద్వారా రైతులకు అందిన సేవలపై సమగ్ర ప్రాజెక్టు రిపోర్టును కూడా సమర్పించింది. సో బర్మింగ్హామ్ యూనివర్సిటీ దీన్ని ఒక బెస్ట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి ప్రేయర్స్ ఫీల్డ్ అవార్డుతో పాటు గోల్డ్ మెడల్ని బహుకరించింది. ఈ గోల్డ్ మెడల్ నాకు దక్కిన గోల్డ్ మెడల్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అంకితం ఇస్తూ ఉన్నట్లుగా నిరోష ప్రకటించడం కూడా ఇక్కడ గమనార్హం. వాస్తవానికి చాలా సంస్కరణలు అమలు చేశాడు ఆయన తక్కువ పీరియడ్లోనే. కానీ ఏం చేశారు, ఎన్ని ప్రయోజనాలు అన్నది చెప్పుకోవడంలో బహుశా వాళ్ళు చెప్పుకోలేకపోయారు, జనం కూడా వాటన్నిటిని గుర్తించలేకపోయారు అప్పుడు. కానీ ఇప్పుడు ఇప్పుడు నిదానంగా గుర్తించడం మొదలెట్టారు. జగన్ గారు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు గుర్తించడం అయితే మొదలెట్టారు. సరే, ఎనీహౌ ఆయన ఓడిపోయినా గెలిచిన కదా పక్కన పెడితే తాను తీసుకుని అమలు చేసిన విధానాల గురించి అయితే ఇప్పటికీ మాట్లాడుతున్నారు. వాటిని కొట్టి పడేయలేని పరిస్థితి. చివరికి ఆయన సంస్కరణలు, ఆయన విధానాలకు పేర్లు మార్చినా కనుక ఇప్పుడు ప్రభుత్వం కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి నెలకొని ఉంది కదా.